తీరుతుంది ఎన్డీఏ గవర్నమెంట్. కాంప్రమైజ్ ప్రసక్తి ఎంతటి వారైనా. Please sir.
దీనిపైన చాలా మంది సమాధానం ఇవ్వాలి. షేక్ సైదా గారు, శ్రీనివాస్ చౌదరి గారు అన్నారు.
శ్రీకాంత్ గారు, మీకు
ఎస్ ప్లీజ్ కంటిన్యూ, మీ వర్షన్ చెప్పండి.
ఉన్నటువంటి పెద్దలు సీనియర్ జర్నలిస్ట్ అందే సత్యం గారు, వైసీపీ నాయకులు సోదరుడు రేగడ లక్ష్మణ్ గారు, టీడీపీ నాయకులు శ్రీనివాస్ చౌదరి గారు, అలాగే టీటీడీ మాజీ సభ్యులు యానాదయ్య గారు, అలాగే iNews వీక్షకులందరికీ కూడా నమస్కారం, శుభ సాయంత్రం. నిజంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అయినటువంటి లడ్డు గురించి మనం ఈ రోజు డిబేట్ నిర్వహించుకుంటున్నామంటే నాకు చాలా బాధ కలుగుతాం. వెంకటేశ్వర స్వామి ప్రాశస్త్యాన్ని, ఆయన ఉన్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఈరోజు ఆయన్ని కొలిచేటువంటి కోట్లాది మంది భారతీయులే కాదు విదేశీయులు కూడా మరి ఈరోజు చాలా బాధతో బాధపడుతున్నటువంటి విషయం. ఈ లడ్డూలో ఉన్నటువంటి కల్తీకి సంబంధించి యానిమల్స్ సంబంధించినటువంటి మరి కొవ్వును వాడినటువంటి ఆ పదాలు ఏంటంటేనే నాకు నిజంగా ఒళ్ళు ఇది దగ్గర పొడుస్తా ఉంది, బాధ కలుగుతా ఉంది నిజంగా.
కగురు పొడుస్తుంది,
ఈ పంది అనే పదం వాడుతా ఉంటే అరే వెంకటేశ్వర స్వామి లడ్డులో ఇది ఉందా అని ఒక బాధ. ఎందుకని ఎందుకు చెప్తున్నానంటే నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు అనేక మంది హిందూ సోదరులు మిత్రులు ఉన్నారు. తిరుపతి వెళ్ళినప్పుడు నేను చెప్తా, అరే నాకు కూడా ఒక లడ్డు తెచ్చి పెట్టండి అంటే, వాళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడు పాపం నాకు ఒక లడ్డు తీసుకొచ్చి మా ఇంట్లో ఇచ్చిపోతారు. నేను చాలా కళ్ళకద్దుకొని గౌరవంగా నేను కూడా 2-3 సార్లు తిరుపతి వెంకన్న సన్నిధికి వెళ్ళా, దర్శనం చేసుకున్నా. అక్కడికి వెళ్తే ఒక ప్రశాంతత, బయట ఎంత మనం హడావుడికి వెళ్ళినా వెంకటేశ్వర స్వామిని చూడంగానే, ఆయన సన్నిధికి వెళ్ళంగానే ఒక మంచి అట్మాస్ఫియర్, ఒక మంచి నిబ్బరం, విశ్వాసం కలిగినటువంటి అలాంటి స్వామి యొక్క సన్నిధిలోకి వెళ్తే ఏ విధంగా మా మనసు పులికించిపోయేదో ఆ రోజుల్లో. ఒక లడ్డు తెచ్చుకుంటే వారం రోజులు ఇంట్లో పెట్టుకొని, అంటే చుట్టుపక్కల వాళ్ళందరికీ నాకు తెలుసు, నేను ఒక పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తిని.
అవును
ఆ గ్రామంలో నలుగురు ఐదుగురు ఐదారు కుటుంబాలు కలిసి తిరుపతికి వెళ్ళేవాళ్ళు, ఎదురు నడిచేవాళ్ళు. ఎవరన్నా వాళ్ళు ఆ వెంకటేశ్వర స్వామి పట్టం పట్టుకుని వెళ్తా ఉంటే, ఆ ధూపం వేసుకుని వెళ్తా ఉంటే ఎదురొచ్చి వాళ్ళు కానుకలు వేసేవాళ్ళు తిరుపతికి, ఎవరు ఎంత అయితే అంత వేసేవాళ్ళు. వాళ్ళు ఖాళీ నడక మీద కొంత దూరం వెళ్ళిన తర్వాత బస్సు ఎక్కి వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చేదాకా లడ్డు కోసం మేము కూడా చూసుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి ప్రాశస్తమైనటువంటి లడ్డు ఈరోజు వెంకటేశ్వర స్వామి అంటే ఏడుకొండల వాడు, గోవిందుడు, నారాయణుడు, అలాగే శ్రీనివాసుడు, బాలాజీ, వెంకన్న, వెంకటేశ్వర్లు, ఈ విధంగా అనేకమైనటువంటి పేర్లతో పిలుచుకున్నటువంటి వెంకన్న స్వామి యొక్క ప్రాశస్త్యాన్ని దెబ్బతీయటం అంటే చాలా బాధ కలుగుతా ఉంది నిజంగా.
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు చెప్తున్నారు షేక్ సైదా గారు, రాయలసీమలోని ముస్లింలు కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు, అదొక ఆనవాయితీగా వాళ్ళు దర్శించుకుంటా ఉంటారు, వాళ్ళు భక్తి శ్రద్ధలతో ప్రసాదాన్ని తీసుకుంటారు.
ఎందుకంటే నేను అదే అన్నా, అవునండి, ఇప్పుడు ఎందుకంటే బీబీ నాంచారమ్మ మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన యొక్క సర్వమతాల సన్నిధిలో ఆయన పెన్నిది అందరూ కూడా ఎవరైనా కులాలకి మతాలకి అతీతంగా వెంకన్న స్వామిని కలుస్తారు.
అవును.
అనేక మంది క్రైస్తవ సోదరులు, అంటే క్రైస్తవ మతం తీసుకున్న వాళ్ళు కాదు కానివ్వండి, మిగతా సామాజిక వర్గాలన్నీ కూడా వెంకన్న స్వామిని కొలుస్తారు. అలాంటి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రాశస్తాన్ని 300 చరిత్ర కలిగినటువంటి లడ్డులో ఇలాంటి అవినీతి పరులు లేకపోతే కమిషన్లు కక్కుర్తిపడేటువంటి దొంగలు ఎవరైతే అధికారులుగా పనిచేశారో వాళ్ళు కొన్ని అనుభవించారు, శిక్షలు పడ్డాయి, మనం చూసాం. ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పకూడదు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మరి ఏ విధంగా వాళ్ళు ఉన్నటువంటి బిడ్డలు ఏ విధంగా చనిపోయారో అవన్నీ మనం మాట్లాడకూడదు, కానీ సమంజసం కాదు. కానీ వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేస్తే, వెంకటేశ్వర స్వామి గురించి తప్పుగా మాట్లాడితే, వెంకటేశ్వర స్వామి ఆస్తులు ఎవడన్నా దొంగలిస్తే తింటే తప్పనిసరిగా శిక్ష అనుభవిస్తాడనడంలో ఎలాంటి సందేహం లేదు.
రైట్ సైదా గారు,
మేము ఒకటే కోరుతా ఉన్నాం శ్రీకాంత్ గారు, మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ యొక్క ప్రభుత్వం ఈరోజు మరి ల్యాబ్ టెస్ట్ చేసి మేము ఎన్ని దాంట్లో ఏమేమి ఉన్నాయి అన్ని పరిశీలించామని చెబుతున్నారు.
ఎస్
వాళ్ళే వెజిటబుల్ సంబంధించినటువంటి ఉన్నాయని చెప్పి అంటున్నారు, వీళ్ళేమో కొవ్వు సంబంధించినటువంటి జంతువుల కొవ్వుని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా దీని మీద ఒక విచారణ జరగాల,
ఎగ్జాక్ట్లీ, అవును.
దీని మీద ఒక సిబిఐ ఎంక్వైరీ చేసి, ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, తెలుగుదేశం శ్రీనివాస్ చౌదరి గారు కూడా పదే పదే ఆ యొక్క జంతువు పేరు చెప్తా ఉంటే బాధ కలుగుతాం. నేను దయచేసి ఆ పదాలను వాడొద్దు. వెంకటేశ్వర స్వామిగా మీద ప్రసాదమైనటువంటి ఆ లడ్డు మీదటువంటి గౌరవాన్ని మీరు తగ్గించొద్దు దయచేసి. మీకు చేతనైతే మీ గినక వెంకటేశ్వర స్వామి గారికి న్యాయం చేయాలన్న ఆలోచన ఉంటే నేను ఒకటే చెప్తున్నా శ్రీకాంత్ గారు, నేను చెప్తున్నానంటే దీని మీద విచారణ జరిపించండి.
రైట్,
ఇది ఒకటే కాదు, 5 సంవత్సరాల్లో ఒక టికెట్ల కుంభకోణం జరిగింది. విఐపి దర్శనాల టికెట్లు ఏ విధంగా మంత్రులు ఎమ్మెల్యేలు అమ్ముకున్నారో మనం చూసాం.
అవును.
అలాగే అన్నప్రసాదం జరిగినటువంటి కల్తీ వ్యవహారం చూసాం. పులులు వచ్చేసి మరి దర్శనానికి వెళ్తున్నటువంటి చిన్నపిల్లలు లాక్కొని పోయి తింటా ఉంటే రక్షణ కల్పించలేని దద్దమ్మ ప్రభుత్వాన్ని చూసాం. పులుల నుంచి రక్షణ కావాలంటే కర్రలు కొరియాలండి, కర్రిస్తే పులుల్ని తరుగుతారా? ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పాలన చూసినప్పుడు మనం
వన్ సెకండ్ సైదా గారు, I come back to you. Yes,
ఈరోజు వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రాసెస్ కాదు, అనేక చోట్ల అవకతవకలు జరిగినాయి, అనేక చోట్ల.
అవును.
ఎందుకంటే వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. గత పాలకులు టీటీడీ బోర్డు ఎవరైతే మేనేజ్మెంట్ గా పనిచేశారో, పాలకవర్గంగా పనిచేశారో వాళ్ళ మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా అందరికీ ఇది ఈ రోజు బయటకు వచ్చింది.
ఆయన పంపించినటువంటి కానుకల మీద విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది.
రైట్ సత్యం గారు, అందె సత్యం గారు, ఈ అంశం ఈ రోజు బయటకు వచ్చింది, కానీ